నమస్కారం శర్మ గారు.
నమస్కారం అమ్మా.
గురుజీ, ఇప్పుడు మన చేతుల్లో రేఖలు ఉన్నాయి అంటున్నారు. మరి ఎలాంటి రేఖలు ఉంటాయి? ఎలాంటి రేఖలు ఉంటే వాళ్ళు ధనవంతులు అవుతారు, వాళ్ళ జీవితం బాగుంటుంది అంటారు?
ఈ రేఖలు మంచివి ఉంటాయి, చెడువి ఉంటాయి. కొన్ని రేఖలు ఇట్లా ఉంటాయి, ఇదే లైఫ్ లైన్ ఆయన చెప్పినట్టు కొంచెం మీదకి వెళ్ళి ఇట్లా ఉండి ఇట్లా తిరిగిపోద్ది. ఇది ఎక్కడి వరకు అయితే ఇక్కడ వరకు సాఫ్ట్గా వచ్చి అక్కడ వరకు లైఫ్ బాగుంటుంది. ఇట్లా రాదు. ఇక్కడి నుంచి పైకి వెళ్ళి ఇటు నుంచి ఇటు తిరుగుతుంది.
ఓకే.
ఇక్కడి నుంచి జీవితం అంతా వక్రమే. ఇది దురదృష్ట రేఖ.
ఓకే. టర్న్ అయిందంటే
అయితే అది ఒకటే అని కాదు, దీంతోపాటు ఈ రేఖ కూడా కనుక చక్కగా ఉంటే అది ఆగుతుంది, ఆ దురదృష్టం అనేది ఆగుతుంది, బ్యాలెన్స్ చేస్తుంది. జాతకాల్లో కూడా ఏం చెప్తారంటే మూడు గ్రహాలు ఒక దిక్కులో ఉండకూడదు. అంటే మంచి ఉంటే ఏవో, చెడు ఉన్నా కూడా ఏవో. నా జీవితంలో అనుభవం అది. ఫలానా అష్టమంలో నీకు ఆ గ్రహం ఉంది, నువ్వు పోతావు అంటే ఒక గ్రహం ఉంటే రైట్ నువ్వు చెప్పే, పక్కన ఇంకో గ్రహం ఉంటే నలిఫై అవుతుంది, బ్యాలెన్స్ అయిపోతుంది.
బ్యాలెన్స్ అవుతుంది, సంపాదన వస్తుంది, ఖర్చు అయిపోతుంది, వస్తుంది పోతుంది.
ఏదైనా కానీ చావు ఫస్ట్ ఏంటంటే ఓ మనిషి ఇవన్నీ ఎందుకు తిప్పలు పడుతున్నాడు, చచ్చేదాకా టైం పాస్ అవ్వదు.
అవును.
కనుక ముందు చూడవలసింది జాతకంలో ఆయుష్. ఆయుష్ అంటే ఈ రేఖ చూడాలి, లైఫ్ లైన్ ప్లస్ ఈ రేఖ కూడా చూడాలి. ఇవి కూడా ముద్దుగా ఉండవు. ఇప్పుడు నేను ఎంత పలచగా గీశానో అంత పలచగా ఉన్న వాళ్ళకి ఫలితాలు తొందరగా వస్తాయి. ఇప్పుడు ఆయన ఒక ప్లేయర్ చేతులు మొద్దు బారిపోయి ఉంటాయి, వచ్చే ఫలితాలు అనేది లేట్ అవుతుంది.
ఓకే.
అదే సన్నగా ఉన్నాను కొంతమంది రైటర్స్ కూర్చున్న పలచగా రేఖలు ఉంటాయి, వాళ్ళు భలే అద్భుత ఫలితాలు వస్తాయి.
అవును.
వాళ్ళకి వచ్చినట్టు కూడా వాళ్ళకి తెలియదు. ఏదో పద్యం చెప్తారే, సిరితా వచ్చిన వచ్చును నారికేళ సరళైన భంగిని. కొబ్బరిలో నీళ్లు ఎంత వస్తాయో దానికే తెలియకుండా వచ్చేస్తాయి.
అవును.
అట్టాక ఈ దురదృష్టం ఉన్న సిరితా పోయిన పోవును కరిమింగిన వెలగపండు చందము గదరా సుమతి. అంటే వెలగపండు ఏనుగు తింటే అంట కాయ కాయ మళ్ళీ దిగుమతి అయిపోతుంది, కానీ దాని గుజ్జు ఉండదు.
అవును. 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 అది తీసేసుకొని కాయ వదిలిపెడుతుంది.
అట్లాగే ఇటువంటి రేఖలన్నీ కూడా అవే.
సో ఎంత పలచగా ఉంటే అంత ధనవంతులు అవుతారు.
రెండు, ఈ రేఖ ఇప్పుడు నేను ఇట్లా చెప్పా కదా ఫేట్ లైన్, నాకుంది కదా అని ఫేట్ లైన్ అంటే ఇట్లా కిందకుంటే అదో ముఖంలో రేఖలు ఇవి అసలు ఉండకూడదు. అసలు రేఖ లేకపోయినా పర్వాలేదు, కానీ ఇవన్నీ అంటే కొంతమందికి ఇంటూలు ఉంటాయి, ఇంకా చండాలం. అంటే అటువంటి వాళ్ళు ఎక్కువ కాలం బతకరు, 8 సంవత్సరాల్లోనే వాళ్ళు కాలం చేస్తారు. వీటన్నిటిని ఏమంటారంటే ఫేట్ లైన్ మీద ఇట్లా ఇంటూలు ఉండి ఇక్కడ కనుక ఇంట్లో ఉండి ఇట్లా అట్లా రేఖలు ఉంటే ఇవి గండాంతర రేఖలు అంటారు. ఆ టైంలో లెక్క కనుక కడితే గండాలు ఉంటాయి. ఆ గండాల్ని నలిఫై చేయటానికి ఇవన్నీ చూసుకుని జాతకం చెప్పారు, ఫలానా ఏజ్లో నీకు గండం ఉన్నది, నువ్వు తప్పించుకోవాలి.
గండం కనుక 2-3 రేఖలు అదే చూపిస్తున్నాను అనుకో, ఎట్లా చూడాలి లైఫ్ అనేది? అందరూ ఇది ఒక్కటే చూస్తారు, తప్పు. ఇది 100 సంవత్సరాలు కనుక ఇక్కడ ఉందా, అందులో నీ రేఖ అంతవరకు ఉంది, దాన్ని ఇటు 120 భాగాలు చేసి అంతవరకు నీ లైఫ్ అని చెప్పి చెప్తా.
ఆహా!
అది కరెక్టే, కానీ దాంతోపాటు ఇవి కూడా ఒక త్రికోణమితి ఏవో ఉంటాయి చూసారు, జామెట్రికల్గా ముళ్ళు ఉంటుంది, అది తీసుకొని ఇట్లా కనుకుంటే ఇక్కడి నుంచి ఇవి కూడా కట్ చేయాలి.
అవును.
ఇక్కడి నుంచి ఈ రేఖలు ఏమైనా వెళ్తున్నాయా, ఇప్పుడు ఈ రేఖ కిందకి దిగింది అనుకో, ఇంకొంచెం ఎక్కువ కాలం బతుకుతాం.
ఓకే.
తర్వాత దీని ప్రకారం కనుక చూసుకుని ఈ జామెట్రికల్ ఇక్కడి నుంచి ఇక్కడ వచ్చింది కదా ఇట్లా ఉందనుకో, ఈ రేఖ ఇక్కడ తాగితే వాడికి నిజంగా సావు అక్కడికే, అంతకంటే ముందే పోతాడు.
బా!
లైఫ్ చెప్పే విధానం అది. అట్లాగే ఏదైనా సరే, భాగ్యమైనా సరే, విద్య అయినా సరే, ఏదైనా సరే, ఇది విద్యారేఖ. దీనికి దీనికి మధ్య నుంచి ఒక రేఖ ఇలా స్టార్ట్ అవుతుంది. ఇది చంద్రస్థానంలోకి వచ్చిన వాడికి అపారమైన విద్య. చూస్తే వాడు ఎంఏ చదవచ్చు, ఓ పక్కన సైన్స్ చదవచ్చు, ఇంకో పక్కన ఇంజనీర్ చదవచ్చు, డాక్టర్ చదవచ్చు.
విద్యలో హైయెస్ట్ అయి ఉంటారు.
అది అట్లాగే 3 రేఖలు దరిద్రంగా ఉంటే వాడు కూడా విద్యావంతుడే అవుతాడు.
ఆహా!
అంటే దీన్ని ఏమంటారంటే మన జ్యోతిషంలో నీచభంగ రాజయోగం. 3 కనుక దెబ్బతింటే, 2 కనుకుంటే వాడు అతపరాలు, 3 కనుక దెబ్బతిన్నాయనుకో. నాకు అమెరికా నుంచి ఒక సంబంధం వచ్చింది, అంటే సుత్తి అనుకోకుండా ఉంటే చెప్తున్నా. మా వాడు దగ్గర నుంచి మనవాడిది ఇట్లా ఉంది అమ్మాయి దరిద్ర జాతకం నేను చూసా అంటే ఏమో నమ్మేశాను. అనుమానం వచ్చి జాతకం ఒకసారి పంపించమని చెప్పి చెప్పా. చూస్తే అమ్మాయికి నీచభంగ రాజయోగం, వెధవ మనవాడేనయ్యా, ఆవిడ మంచిది. నిజంగా ఇప్పుడు తేడా చూసుకుంటే వీడు టార్చర్ పెడతాడు ఉద్యోగం చేయకుండా. అమెరికాలో అందరూ ఉద్యోగం చేయాలి.
అయ్యో!
మందు గిందు చేసుకుని 2 సంవత్సరాలు జైల్లో ఉండి తర్వాత ఇండియా పంపించేశారు.
ఆహా!
కాబట్టి 3 గ్రహాలు కనుక 3 రేఖలు చండాలంగా ఉన్నప్పుడు చూసి అమ్మో నీ జాతకం బాగలేదు అని అనుకోవద్దు, అది కూడా మంచి జాతకమే.
ఓకే.
చూడంటే బాగా డీప్గా చూడాలి. ఒక 5 నిమిషాలు చూసి హస్త సాముద్రిక చెప్పడం, ఏ చిలక జ్యోతిష్యం వాడు చెప్తా, అందుకే వాడు చెప్పాను నువ్వు గ్రేటర్ అని చెప్పి ఇడిచిపెట్టాలి తప్ప వాడి దగ్గర మనం మన విద్యను ప్రదర్శించామా ఆ విద్య వాడికి వెళ్ళిపోతుంది, మనం ఆ స్థానంలో కూడా మనం ఉండలేం.
అవును. హుహు.
కాబట్టి ఇట్లా చూడాలి, ఫస్ట్ ఆయుష్ చూడాలి, తర్వాత ఇది చూడాలి. ధనస్థానం అని చెప్పి అంటారు, ధన సంపాదన బాగుందా అని.
అవును.
ధన సంపాదన బాగుంటుంటే ఇందాకలా చెప్పినట్టు ఇది పోవాలి, ఈ రేఖకి టచ్ కావాలి ఇటు.
హుహు.
ఇది నెంబర్ 1. ఇందాక నేను చెప్పింది ఇది. అట్లా త్రిశూల రేఖలు, మత్స్య రేఖలు, హస్తరేఖలు.
చంద్రస్థానం వస్తే. హ్మ్.
హస్తం అంటే ఏనుగు తొండలాగా ఇట్లాగే ఉంటుంది నిజంగా. అంటే ఎవరైనా ఒక ఆర్టిస్ట్ కనుక చూస్తే అది వచ్చి ఇట్లా గీస్తారు తొండలాగా, ఏనుగు ముఖం దగ్గర నుంచి అట్లా వస్తుంది.
హ్మ్. తొండంలాగా ఉంటుంది.
చాలా రేర్ కేసులు 2 చూశాను నేను.
హ్మ్.
వాడు గొప్పోడే ఆల్రెడీ.
ఆహా!
గురూజీ, కొంతమంది ఎంత సంపాదించినా గానీ నిలకడ ఉండదు. ఒక పక్క సంపాదిస్తూ ఉంటారు.
నిలకడ ఉండదు. ఎస్, అది అయిపోతుంది. దానికి వ్యయస్థానం అని కన్నం పెడతారు. The హోల్ ఒక కుండ కనుక జీవితానికి ఉంటే సంపాదన అనేది ఒక వాటర్ కింద కనుక చూసుకుంటే హై లెవెల్ నుంచి అడుగు వెళ్ళిపోతుందంటే ఇది రాహు ఎఫెక్ట్, ఇది ఎఫెక్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కనుక ఉన్నవాడికి బాగలేదంటే జాతకంలో ఏం చెప్తారంటే అష్టము ద్వాదశే రంధ్రే చతుర్ జన్మ సప్తమే పంచమే. ఈ పంచమం అనేది లాస్ట్కి పెట్టి, ఎందుకంటే నీ కింద పనిచేసేవాళ్ళు కానీ నీ ఇంట్లో నీ కొడుకులు కూతురు కానీ ఒక్కడు నీ మాట వినడు.
హుహు.
తండ్రి తెస్తారంటే ఇస్తావా చస్తావా అనే రకాలన్నీ కూడా ఈ రాహు వల్లే.
వాహ్!
ఒక మనిషి జీవితానికి కెరీర్ అడ్డం పడిపోతుందంటే ఇది కూడా రాహువే.
హ్మ్.
దీనితోడు ఈయన కూడా సరిగ్గా లేక ఈ నాలుగు లేక ఏదో ఒకటి ఉన్నా అనుకో, వీడి పరిస్థితి దయనీయంగా ఉంటుంది. కొన్నాళ్ళకి వాడు ఇక్కడ ఉండడు, ఎటో వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఎందుకంటే ఎవరు వాడిని ఆదరించరు, సొంత మనుషులే. కనుక ఈ ఖర్చు వచ్చి సంపాదన అనేది తక్కువ. ఇదే గురుస్థానం కనుక ఇట్లా ఉన్నా సరే ఇది కనుక బాగాలేకపోతే నువ్వు చెప్పింది కరెక్టే,
హ్మ్. హుహు.
ఇందులో అబద్ధం ఏమి ఉండదు. కాబట్టి జాతకంలో ముఖ్యంగా నీ జాతకం బాగుందని చెప్పే కంటే ఈ వ్యవహారాలు నీ జాతకం బాగాలేదు, నువ్వు ఇట్లా చేయాలయ్యా, నువ్వు ఇట్లా చేయాలమ్మా అని చెప్పి చెప్పుకొని వాడు పరిహారాలు కనుక చేసుకుంటే ఖచ్చితంగా అవుతుంది.
అదే బావుంది అని ఎవరైనా చెప్పగలరు కానీ.
ఇప్పుడు నీలాగా కొంతమందికి పద్మరేఖలు బ్రహ్మాండంగా ఉంటాయి. పద్మరేఖలు ఉన్న వాళ్ళకి డబ్బే డబ్బు.
హుహు.
అయితే ఒక విషయం కనుక ఇటుక రంగు ఉండాలి, గులాబీ రంగు ఉంటేనే అవి పనిచేస్తాయి.
హ్మ్.
చేతులు నల్లగా ఉంటాయి. కొంతమందికి చేతుల్లో రకాలు ఉంటాయి, 4 రకాలు.
హ్మ్. హుహు.
ఎరుపు రంగు, గులాబీ రంగు శ్రేష్టం, తర్వాత ఎరుపు రంగు క్షత్రియ వర్ణం, తర్వాత కొంచెం ఎల్లో షేడ్లో ఉంటుంది, ఇది వైశ్యులది.
హ్మ్. హ్మ్.
నల్లగా ఉన్నది శూద్రం. అంటే శూద్రం అంటే మన ఇది కాదు, కేటగిరీస్ బట్టి చెప్తారు.
హ్మ్.
ఈ పద్మరేఖలు నల్లగా ఉన్న చేతికి ఉన్న బ్రహ్మాండంగా పనిచేయి, అనవసరం చూసి.
హ్మ్. హ్మ్.
మరి నాకేది పని చేస్తుంటే దానికి వేరే ఉంది సబ్జెక్ట్.
ఓకే.
కాబట్టి ఇట్లా కనుక ఉన్న ప్రతిదానికి తర్వాత ఇప్పుడు ఇట్లా ఉంది ఒక ఆయనకు నేను చూసా, వాడికి ఇట్లా స్టార్ గుర్తులు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఇది అంటే నాశనమే. వచ్చే ఒక ఫలితాలన్నింటినీ ఎక్కడున్నా తినేస్తారు.
పో ఓకే.
కనుక ఇది కరెక్ట్ కాదు.
ఓకే.
తర్వాత చంద్ర ఇట్లా ఉంటాయి, చంద్ర
హ్మ్.
ఇప్పుడు ఇది స్టార్, ఇది చంద్రుడు ఉండదు.
అది వంగి ఉంటుంది.
కొంతమందికి ఇట్లా రౌండ్గా ఉంటాయి. ఈ రౌండ్లు కనుక ఈ ఏరియాలో పడ్డాయా వాడు ఒకటే.
హ్మ్. హ్మ్. ఆహా! అంటే ఈ వేళ్ళ మధ్య అంటున్నారు.
పుట్టుకతోనే గొప్ప వాళ్ళ ఇంట్లో పుడతాడు, ఆడికి లేని అదవ అలవాట్లు అంటూ ఉండవు.
హ్మ్.
పేక కానీ, ఆడవాళ్ళు కానీ, మందులు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ. ఇది ఈ చంద్రరేఖ కనుక ఉంటే ఇదంతా ఇక్కడ కనుక పుట్టుమచ్చలు గుర్తులు ఉంటాయి, నల్ల పుట్టుమచ్చలు కొంతమంది బ్రైట్గా ఉంటాయి.
అవును.
వాడి జీవితంలో ఎప్పుడో నాడు ఒకేసారి కొలాప్స్ అయిపోతారు.
ఓకే.
ఉండి ఉండి మొత్తం వ్యాపారంలో పెట్టుకోవటము, లాస్ అయిపోవటం, ఇవన్నీ చేసేది ఆ పుట్టుమచ్చల వల్ల. ఇవి దరిద్రగొట్టు రేఖలు. ఇవి
కొంతమందికి అరచేతిలో కూడా పుట్టుమచ్చలు ఉంటూ ఉంటాయి.
పుట్టు అసలు ఉండకూడదు. ఉంటే ఆ ఒక్క స్థానాల వల్ల అది ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు అందుకే నేను పెళ్ళిళ్ళు చూసేటప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళు చేతిరేఖలు పరిశీలిస్తాను అల్టిమేట్గా. చేతిరేఖలు ఎటువంటివి అంటే జాతకంలో ఆరూఢం అని ఉంటుంది. 33 పాయింట్లు వచ్చాయి సార్ ఇద్దరికి, మంచి సంబంధం చేస్తానంటే, అట్లా కాదయ్యా చూడాలంటే వాళ్ళు బాధపడరు.
అవును.
ఒక్కసారి నా దగ్గర తీసుకుంటే ఏమక్కర్లా, మా ఊరు పంతులు గారు చెప్పారు.
అన్నీ సెట్ అయిపోయినాయి.
అంటే గుళ్ళో పంతులు గారు ఇంత పెద్ద జాతకం చెప్తాడు, గుళ్ళో పంతులు ఎందుకు అవుతాడు, వాడు సొంతగానే జ్యోతిషాలయం ఉంటుంది.
అవును.
కాబట్టి ఇది నమ్మేవాళ్ళు ఏం చేస్తారు పాపం, వేరే దిక్కు లేకుండా ఏ చెట్టు లేని చోట ఏదో అంటారు ఆముదం చెట్టు మహావృక్షం అని.
అవును.
అట్లా వాళ్ళే చెప్పారు మా ఊర్లో పంతులు గారు. తర్వాత బాధపడేది ఎవరు? ఒక ఆడపిల్లని వదిలిచ్చేసుకున్నాను ఆనందం వీళ్ళది.
దంపతులు.
ఎవరు బాధపడుతున్నారు? ఎంతో మందికి ఇట్లాగా 12, 14 మందికి డైవర్స్ ఇప్పించాను. చూసి చేసుకో, చచ్చిపోతున్నాం చచ్చిపోతున్నాం. నేను కలుపుదామనే చూస్తా, కానీ కలవు, ఎందుకంటే చేతిరేఖలు ఆ విధంగా ఉన్నాయి. మరి అటువంటప్పుడు ఇచ్చి ఎట్లా చేస్తాం మనం? జాతకాలు కూడా తీసాం, అస్సలు సెట్ కాదు. షష్టాష్టకాలని ఇంకోటని ఇంకోటని అవన్నీ కూడా దీనిలోనే వస్తాయి. నేను ఇదివరకు అది వేరు ఇది వేరు అనుకునేవాడిని. ఎంత క్లియర్గా ఉందంటే నేనే ఆశ్చర్యపోతా, అమ్మ ఇంత ఇది ఉందా దీనిలో అని. అసలు చేతిరేఖలు నన్ను చూడొద్దని చెప్పాడు, నీకు దరిద్రం అనుకుని ఇవాళ నాకు అదే అన్నం పెడతాను. అంటే ఏంటంటే పై పైన చూసి చెప్పేది వేరు. అందుకే నేనంట ఈ చేతిరేఖలు చూడాలి, ఇవి చూడాలి. ఇందులో బాగాలేకపోతే ఇందులో బాగుండొచ్చు, ఇందులో బాగాలేదు అనుకున్న ఇందులో బాగుండొచ్చు అని చెప్పా కదా, ఇందులో బాగుంది అనుకున్నది ఇక్కడ దెబ్బ వేసేయచ్చు.
అదే గురూజీ, అంటే ఆడవాళ్ళకి కుడి చెయ్యని, మగవాళ్ళకి
అది తప్పమ్మా, అట్లా కాదు, ఏం లేదు. ఖచ్చితంగా చెప్తున్నా, ఎవరికైనా కుడి చేయి చూసి తర్వాత ఎడం చేయి చూడాలి. ఎడం చేయి అనేది కరెక్ట్ కాదు, అట్లా చేస్తే వాడు పామిస్ట్ కాదు. ఖచ్చితంగా పెద్ద పెద్ద వాళ్ళు రాసిన పురాతన గ్రంథాలు ఖచ్చితంగా చెప్పబడి ఉన్నది. ఇది మధ్యలో ఎట్లా పుట్టించారో నాకు తెలియదు. ఆడవాళ్ళకి ఎడం చేయని ఎక్కడా లేదు. రెండు చేతులు చూసి ఇప్పుడు నేను చెప్పినట్టు ముందు వెనక పక్కలు కూడా చూసి చెప్పేది శాస్త్రం.
గురూజీ, అంటే ఇప్పటి వరకు అంటే మనం కుడి చేయి మాత్రమే చూడాలి, ఎడమ చేయి మాత్రమే చూడాలి అని చెప్పి చాలామంది బయట చెప్పించుకుంటూ ఉంటారు. బట్ అన్ని చేతులు చూడాలి, అన్ని రేఖలను బట్టి వాళ్ళ జీవితం అనేది ఆధారపడి ఉంటుందని చెప్పి మీ మాటల్లోనే విన్నాను. చాలా చక్కటి అంశాలను మాతో పంచుకున్నారు అండ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. ధన్యవాదాలు గురూజీ.
ముందు ముందు ఇంకా మంచిగా ఇస్తానమ్మా, టైం దొరికితే.
ధన్యవాదాలు.